ఇంతవరకు నేను ఎవరిని కలవలేదండి, మాట్లాడలేదు.
ఎందుకు రవికిరణ్ టార్గెట్ చేసుకుని పోస్ట్ చేస్తున్నారు?
పర్సనల్ గా తీసుకుంటున్నారండి. రవికిరణ్ పోస్టులు ఏం పెడుతున్నారు అంటే అతను సెటారికల్ గా పెడతాడు, వాళ్ళకి కోపం వస్తుందేమో. ఆ ప్రశ్నించినందుకు కోపం వస్తుంది. అతను అడిగే ప్రశ్నలు వాళ్ళకి ఇబ్బందిగా ఉన్నాయేమో, అతను ప్రశ్నించకుండా అతను నోరు నొక్కేశారు.
అంటే ఆయన గత ప్రభుత్వం ఉన్నప్పుడే పెట్టారండి, అంతకు ముందు కూడా ఇలాంటి పోస్టులు ఏమైనా పెట్టారు?
గత ప్రభుత్వాన్ని కాదండి, మేము పదమూడు ఏళ్ళ నుంచి ప్రభుత్వంలోనే ఉన్నాం, వైసీపీలోనే ఉన్నాము, వైసీపీలోనే పనిచేస్తున్నాము. అతను అంటే ఏ పోస్ట్కి ఎలా రియాక్ట్ అయ్యాడని వాళ్ళకి ఎలా తగిలిందో మరి మాకు తెలియదు.
హోంమంత్రి అనిత గారిని ఫిర్యాదు చేసే ఆలోచన ఉందా?
మీరు ఎప్పటి వరకు హోమ్ మినిస్టర్ ఏమైనా కలవడం జరిగిందమ్మా? హోమ్ మినిస్టర్ కానీ లేకపోతే డీజీపీని కానీ ఇక్కడ ఉన్నటువంటి సిపిని కానీ వేరే ఎవరైనా అధికారులు కానీ?
ఎవరిని నేను కలవలేదండి, ఎవరిని కలవలేదు. ఇప్పుడు ఈయన్ని కలవనివ్వట్లేదు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఆ ఇంటి దగ్గరికి ఇతను అరెస్ట్ లో ఉన్నా కూడా ఇంటికి వచ్చి మరి పీటీ వారెంట్లు అయ్యి స్టేట్మెంట్లు అది అంటించేసి వెళ్తున్నారు. అది పులివెందుల నుంచి వచ్చి నేను ఇంట్లో లేనప్పుడు ఇంటి దగ్గర గొడవలు చేసి, ఆ నేను ఉండే దగ్గర అంతా అలా గొడవలు చేస్తున్నారు. అతను రిమాండ్ లో ఉన్నా తెలిసినా కూడా ఆ ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నారు ఈ పోలీసులు.
అంటే ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది పైన అయితే కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. చాలా వరకు సోషల్ యాక్టివిటీస్ ఎవరైతే ఉన్నారో వారందరి పైన కేసులు నమోదు చేయడం, వాళ్ళు అందుబాటులో లేని సమయంలో నోటీసులు అంటే జరుగుతుంది. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
కనీసం నోటీసులు చేస్తున్నారు మేడం తీసుకెళ్ళేటప్పుడు.
అసలు ఏ నోటీస్ గాని నాకు ఏ ఏవి చూపించలేదండి. ఇప్పుడు ఇతనికి ఇరవై కేసులు అన్నారు. మేము వెళ్ళి స్టేషన్కి వెళ్ళి దేని మీద అరెస్ట్ చేశారు, మాకు ఏదైనా ఎఫ్ఐఆర్ ఇది ఉందా, కాపీ రిపోర్ట్ ఉందా అని అడుగుతుంటే కూడా మాకు ఇవ్వట్లేదు. లాయర్ పంపించి అడిగినా కూడా ఇవ్వట్లేదండి మాకు.
ఇప్పుడు రవికిరణ్ గారిని ఏ జైల్లో పెట్టుకున్నా ఇప్పుడు ఎక్కడ ఉన్నారైనా రాజమండ్రిలో ఉన్నారా?
ఇప్పుడు వైజాగ్ వైజాగ్ సెంట్రల్ జైల్లో ఉన్నారండి. అతన్ని అక్కడ కూడా ఉంచట్లేదండి.
మీరు ఎందుకు కలవట్లేదు?
రోజుకో చాడ ఆ రోజుకో చోట తిప్పుతున్నారు. అతను రోజు ఐదు ఆరు వందల కిలోమీటర్లు జర్నీ చేపిస్తున్నారు.
మీరు ఎక్కడ ఉన్నారమ్మా?
మేము మధురవాడలో ఉంటున్నామండి.
ఒకసారి కూడా కలవలేదు ఈ ఇరవై కేసులు పెట్టారు.
అతను ఇప్పుడు కేసు కోసం పీటీ వారెంట్లో తీసుకెళ్ళినప్పుడు మేము ఎంట్రీ పెట్టుకున్నా ఆ మధ్య గ్యాప్ లో వాళ్ళు తీసుకొచ్చినప్పుడు మాట్లాడితే మాట్లాడుతున్నారు, లేకపోతే లాక్కెళ్ళిపోతున్నారు. అతను అసలు ఎలా లాక్కెళ్తున్నారంటే, అంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడానికి ఇంత దారుణంగా శిక్ష ఉంటదని ఎవరు అనుకోరండి. అంత కఠినంగా వేస్తున్నారు. ఈ
ఈ విషయంలో మీరు ఎవరినైనా కలవాలనుకుంటున్నారమ్మా?
కానీ మీరు గవర్నమెంట్ గవర్నమెంట్ ఏం డిమాండ్ చేస్తున్నారంటే రవికిరణ్ వెంటనే విడుదల చేయాలని మీరు డిమాండ్ చేస్తున్నారా? కేసు చేయాలని?
అంతే కదమ్మా, నాకు న్యాయం చేయాలి.
న్యాయం చేయండి నాకు. అతని మీద అసలు ఏం కేసులు పెడుతున్నారో చెప్పండి, దేనికి పెడుతున్నారో చెప్పండి. ఎఫ్ఐఆర్ కాపీలు అవన్నీ నాకు చూపియండి, దేనికి పెడుతున్నారు, ఏ పోస్టులకి ఆయన కేసు పెట్టారో, అసలు ఎవరు పెడుతున్నారు కేసులు ఈయన మీద.
అరెస్ట్ చేసి ఇంట్లో ఇంటిమేషన్ ఇవ్వట్లేదు.
సరే,
అసలు నాకు ఏ ఎటువంటి ఇంటిమేషన్ లేదండి. వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు వస్తున్నారు, సంతకం అంటున్నారు, తీసుకెళ్తున్నారు, ఇంటికి వచ్చి మరీ తీసుకెళ్తున్నారు.
అంటే ఆయన పైన ప్రభుత్వం కేసులు పెట్టిందంటారు, లేకపోతే ఎవరైనా ఫిర్యాదు చేస్తున్నారు?
ప్రభుత్వమే పెట్టిందండి. ప్రభుత్వం మా ఎదురుగుండా ఏం జరిగింది మొన్న మహారాణిపేట పోలీస్ స్టేషన్ లో మేము అక్కడే ఉన్నాము. ఇతన్ని తీసుకుని వెళ్తున్నారు. ఎవరో ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారు. ఉండి మమ్మల్ని కేసు పెట్టారు, సంతకాలు పెట్టడానికి రమ్మన్నారు. అంటే ఏం కేసమ్మా అని అడిగితే మాకు తెలియదండి, సంతకాల కోసం రమ్మన్నారు, సంతకం పెట్టి వెళ్తాం అంతే, అంతవరకే మాట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళు ఏ కేసు కోసం వస్తున్నారో దేనికి పెడుతున్నారో వాళ్ళకి కూడా తెలియదు.
అంటే రవికిరణ్ సంబంధించి వేరు వేరు కేసుల్లో వేరు వేరుగా కొంతమంది ఫిర్యాదులు చేశారని చెప్పేసి వచ్చాయి. ఎంతవరకు వాస్తవం అంటారు?
అదంతా నిజమేనండి. అతను కావాలని హెరాస్ చేస్తున్నారు.
మరి ప్రభుత్వమే కేసులు పెడుతున్నారు మీరు అంటున్నారు.
అంటే మీరు ఎలా సపోర్ట్?
అంటే టీడీపీ వాళ్ళు కార్యకర్తల చేత కేసులు పెట్టిస్తున్నారా, లేదంటే గవర్నమెంట్ ఎలా చేస్తున్నారా?
టీడీపీ కార్యకర్తలండి, కార్యకర్తలతో వాళ్ళు పెట్టిస్తున్నారు కేసులు. వాళ్ళు పర్సనల్ గా ఏముంటదండి ఈయన మీద
అంటే పై అంటే పైన వచ్చిన ప్రెషర్ మీద
ప్రెషర్ మీద పెడుతున్నారు. పోలీసులు కూడా అంతే చెప్తున్నారు, మాకు పైనుంచి ప్రెషర్ వస్తున్నాయి, మమ్మల్ని మా పని మేము మమ్మల్ని చేసుకోనివ్వండి అంటున్నారు.
ఇద్దరు సీఆర్ మిస్బిహేవ్ చేశారన్నారు, స్పష్టంగా క్లియర్ గా చెప్పండి. మీ మీద చేశారా, లేదంటే మీ భర్తనే ఏమైనా ఇబ్బంది పెట్టారా? ఆ సీఆర్ ఏదో
ఆ మా మా భర్తను కూడా నా భర్తను కూడా ఇబ్బంది పెట్టారండి. లోపల కూర్చోబెట్టి అతన్ని చాలా, అంటే అతను నాకు ఇంకా క్లియర్ గా చెప్పలేదు. అప్పటి నుంచి నన్ను కలవనివ్వలేదండి. ఆ బయటకు వచ్చి కూడా నాతో కూడా మిస్బిహేవ్ చేశారు వాళ్ళు.
సరే.
కూర్చోండి, కూర్చోండి.